Good morning to all. ఈరోజు అలనాటి నటీమణి రుక్మిణి గారి గురించి తెలుసుకుందామండి. పాతకాలం నటీమణి, ఆవిడని కుమారి రుక్మిణి అని పిలుస్తారు. 19 ఏప్రిల్ 1929లో జన్మించారు. 4 సెప్టెంబర్ 2007లో మరణించారు. భారతీయ నటి మరియు నర్తకి. తెలుగు, తమిళ్, హిందీలో 100 సినిమాల్లో నటించారు. తంజావూరు జిల్లా మేలత్తూరులో గ్రామంలో జన్మించారు. నుంగంబాకం జానకి కుమార్తె అండి ఈవిడ. ఆవిడ కూడా నటీనే. వీరు మొత్తం 4 తరాల నటీమణులండి. నుంగంబాకం జానకి గారు నటీమణి, ఆవిడ కుమార్తె వచ్చి రుక్మిణి గారు, కుమారి రుక్మిణి గారు ఆవిడ నటీమణి. ఆవిడ కుమార్తె వచ్చి ప్రముఖ నటి లక్ష్మి గారు అండి, మన అందరికీ తెలిసిన లక్ష్మి గారు, ఆవిడ నటినే. ఆవిడ కూతురు ఐశ్వర్య, ఆవిడ నటీమణి. 4 తరాల నటీమణులండి మొత్తం వీళ్ళు. 1941 వరకు చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేశారండి, దాదాపు 40 సినిమాల దాకా. చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా 1932లో హరిశ్చంద్ర సినిమాలో హీరోయిన్గా నటించారు. వారి ప్రక్క ఇంట్లో ఉండే టిపి రాజ్యలక్ష్మి గారు అనే నటీమణి ద్వారా ఆమె సినీ కెరీర్ ప్రారంభమైంది. టిపి రాజ్యలక్ష్మి గారితో కలిసి చాలా చిత్రాల్లో నటించారు. కథానాయికగా మొదటి చిత్రం వచ్చి శ్రీవల్లి. ఇందులో టిఆర్ మహాలింగం గారితో జంటగా నటించారు. 1940 నుంచి 50లో అనేక సినిమాల్లో ప్రధాన పాత్రలు పోషించారు. 1946లో బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన వైవీరావు గారితో లవంగి సినిమాలో నటిస్తుండగా ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. సినీ నటి లక్ష్మి వీరి కుమార్తె. నటి ఐశ్వర్య వీరి మనవరాలు. 1935 నుంచి 2000 దాకా చురుకుగా నటించారు. ఎక్కువ తమిళ సినిమాల్లో నటించారండి హీరోయిన్గా. మన తెలుగు చిత్రాల్లో అప్పటి నటీనటులకి తల్లిగా కనిపిస్తారు. గంగామంగాలో నాగేశ్వరరావు గారికి తల్లిగా నటిస్తారు. చాలా సినిమాల్లో కనిపిస్తారండి. మా అమ్మ వాళ్ళు ఆ సినిమాలు చూస్తే అదిగో రుక్మిణి, అదిగో రుక్మిణి, లక్ష్మి తల్లి అని చెప్పేవాళ్ళు అప్పుడు మాకు. ఆ సినిమాలు చూస్తున్నప్పుడు, పాత సినిమాలు చూసేటప్పుడు చిన్న చిన్న పాత్రలు ఇట్లా వచ్చి ఇలా కూడా కనిపించేసి వెళ్ళిపోతారు. తల్లి పాత్రలు చాలా చిన్న పాత్రలు. హిందీలో లవంగి, మంజరి చిత్రాలను నిర్మించారు. 79 ఏళ్లకు కొంతకాలం అనారోగ్యంతో బాధపడుతూ కుమార్తె లక్ష్మీ నివాసంలో చెన్నైలో మరణించారు. రామదాస్ అనే సినిమాలో పాట కూడా పాడారండి. చాలా మంచి నటీమణి అండి. వీరి భర్త వచ్చి వైవీరావు గారు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన నటుడు, నిర్మాత, ఎడిటరు, దర్శకులు. అలా పాతకాలం సినిమాల్లో మూకీ సినిమాలు అప్పటి నుంచి ఉన్నారు ఈయన. వీరి కుమార్తె లక్ష్మి మంచి నటీమణి అండి. అదే నేను నిన్నే పెళ్ళాడతా వీటన్నిటిలో ఉన్నారు. ఫస్ట్ హీరోయిన్గా చేశారు, జూలీ సినిమాలో హీరోయిన్గా చేశారు. తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. ఇప్పుడు తల్లి పాత్రలు కూడా చేస్తున్నారు. వీరి కుమార్తె ఐశ్వర్య కూడా సినిమాలో నటించారు. మామగారు సినిమాలో కనిపిస్తారు హీరోయిన్గా, దాసనారాయణ గారి సినిమాలో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
Thank you all.
Please subscribe my channel.